CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. ఐదేళ్లపాటు లిక్కర్ మాఫియాను లీగల్ చేసి 'జే' బ్రాండ్తో మద్యం ప్రియులకు అందించి ప్రాణాలతో చెలగాటమాడిన నీచ కుతంత్ర పార్టీ తమ ముఖ్యమంత్రి ఇంటి పేరుతో వ్యాఖ్యానించే అర్హత ఏమాత్రం లేదని చిత్తూరు తెలుగు మహిళా విభాగం నాయకులు ఎద్దేవా చేశారు. శుక్రవారం చిత్తూరు నియోజకవర్గ శాసనసభ్యులు గురజాల జగన్మోహన్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ ఐదేళ్లపాటు మాఫియా కుంభకోణం పెద్ద ఎత్తున జరుగుతున్నప్పుడు నోరు మెదపని వైఎస్ఆర్సీపీ మహిళలకు ఇప్పటి ప్రజల శ్రేయస్సు కోరే కూటమి ప్రభుత్వాన్ని విమర్శించడానికి నోరు ఎలా వస్తుందో అని ప్రశ్నించారు. మరోసారి తమ పార్టీని కానీ తమ నాయకులను కానీ విమర్శిస్తే సహించేది లేదని ఘాటుగా హెచ్చరించారు.
పిచ్చి దాంట్లో ఏ విధంగా మీరు సొమ్ము చేసుకోవడం కానీ ప్రజల ఆరోగ్యాన్ని దెబ్బతీయడం కానీ జరిగిందనేటువంటిది బాగా నీట్గా పారదర్శకంగా ప్రజలకు అందరికీ కూడా అర్థమైపోయింది. ఈ రోజు రాష్ట్రం మొత్తం మీద ములకల చెరువులో ఉంది. దానికి సంబంధించినటువంటి వాళ్ళందరినీ కూడా చట్టం చర్యలు తీసుకుంటోంది. యుద్ధ ప్రాతిపదికన దానికి సంబంధించిన తనిఖీలన్నీ చేస్తున్నది కూటమి ప్రభుత్వమే. కూటమి ప్రభుత్వాన్ని తప్పు పట్టేంత స్థితి స్థాయి మీ ప్రభుత్వానికి కానీ మీ పార్టీకి కానీ ఎప్పుడూ లేవు. దానికి తగిన విధంగా మీరు గత 5 ఏళ్లలో ఏ రోజు ప్రవర్తించలేదు. ఎందుకంటే అసలు మద్యపానాన్నే దఫాదఫాలుగా నిషేధం చేసేస్తాము అని చెప్పి మద్యాన్ని ఏరులై పారించింది మీరు. అప్పుడు మొదలెట్టినటువంటి నకిలీ మద్యం షాపులు ఏవైతే ఉన్నాయో ఆ వాటినే మేము అంతం చేయడానికి ప్రయత్నిస్తున్నాం. దాంట్లో భాగమే ఈ మొలకల చెరువులో జరిగినటువంటి ఇప్పుడు దొరికినటువంటి ఒకటి కూడా. అదే విధంగా దానికి తగిన విధంగానే చర్యలు కూడా త్వరితగతిన తీసుకుంటున్నాం. మీలాగా ఏదైతే అక్రమాలు చేస్తే, అన్యాయాలు చేస్తే, దౌర్జన్యాలు చేస్తే దాన్ని బయటకు రానియకుండా తొక్కి పెట్టేసి దాన్ని ఏ విధంగా దాని గురించి అడిగే వాళ్ళని ఉక్కుపాదంతో తొక్కి నొక్కి పెట్టేస్తారు. ఈ పార్టీలో ఈ ప్రభుత్వంలో అలా జరగదు. ఇది కూటమి ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో ప్రతి ఒక్కటి కూడా నిష్పక్షపాతంగా జరుగుతుంది. ఏ విధంగానూ ఎటువంటి ఒక పక్షపాత ధోరణితోనూ నడుచుకునేటువంటి ఉద్దేశం ఇక్కడ లేదు. ఇప్పుడు జరుగుతున్నటువంటి తనిఖీలు కానీ అదే విధంగా ఇప్పుడు తీసుకుంటున్నటువంటి చర్యలు కానీ గమనిస్తే ప్రజలందరికీ కూడా ఇది అర్థమవుతుంది. ఏం చెప్తున్నారు కొన్ని ఛానల్స్ లో కానీ కొంతమంది మహిళలు కానీ, నారావారి సారా ఒక ఇంటి పేరుని ఏ విధంగా మీరు ప్రతిపాదించగలరు? ఒక ముఖ్యమంత్రి ఇంటి పేరుని నారావారి సారా అని మీరు ఎలా ప్రతిపాదించగలరు?
అది తప్పు కదా, దాని ప్రకారం మీరు చెయ్యకూడదు. అదే కాకుండా ఏదైతే ఒక్క చోట జరిగినటువంటి తప్పును రాష్ట్రం మొత్తానికి ఆపాదిస్తున్నారు. మీరు అడుగుతున్నారు ఏ విధంగా మీరు అప్పుడు మంచి నాణ్యమైన మద్యాన్ని మేము చేస్తామన్నారు, ఇప్పుడు చెయ్యట్లేదు అని చెప్పి. ఈ రోజుకి కూడా ప్రజల ఆరోగ్యాలు ఏ విధంగానూ దెబ్బతినకుండా ఉండేటువంటి నాణ్యమైన సరుకు అందించబడుతోంది. ఒక్క ఇప్పుడు దొరికినటువంటి మురుకు ఏదైతే ఉందో మొలకల చెరువులో దానికి సంబంధించి కూడా అన్ని దానికి సంబంధించి మొత్తం సర్వం నాశనం చేయడం జరిగింది. అక్కడ కూడా ఇక మీదట నాణ్యమైన సరుకే అందించబడుతుంది. ప్రజల ఆరోగ్యాలు మా ముఖ్యమంత్రికి చంద్రబాబు నాయుడికి ఎంతో విలువైనవి.
నేడు జరిగిన పెద్ద ర్యాలీ ఒకటి చేశారు, అది రాష్ట్రమంతా జరుగుతుంది.
అక్క, నేరుగా చూడాలకా.
అమ్మ వైసీపీ నారీ మనులారా, మీకు ఒకటే అడుగుతున్నాను ఈరోజు. గత 5 సంవత్సరాలుగా మీ నోళ్ళు ఎక్కడ పోయినాయి, మీరు ఎక్కడ పోయినారు? కల్తీ మధ్య ఏర్లే పారింది. ఇప్పుడేదో బ్రాండ్స్ చెప్తా అన్నారు, అదేదో మీ బ్రాండే మా జే బ్రాండు, అది కూడా గుర్తు చేసుకుంటే బాగుంటుంది. అదేదో బూమ్ బూము జే బ్రాండు ఇవి ఉన్నాయి కదా, అవి ఒకసారి గుర్తు చేసుకోండి. ఇప్పుడు నారావారి సారా అన్నారు, నారావారి సారా కాదు తల్లి, మీ జగన్ జే బ్రాండ్ అంటే జగన్ బ్రాండే, ఆయన పేరుతోనే ఒక బ్రాండుని ప్రత్యక్షం చేసినారు. ఈరోజు ములకల చెరువులో అక్కడ చేస్తా అనేది, ఇక్కడ చేస్తా అనేది ప్రతి ఒక్క చోట మీ వైసీపీ కోవర్టులే చేస్తా అన్నారు. మా నాయకుడు ఈ రోజు కూడా ఒక ఇన్ఛార్జిని తప్పు చేశారని కూడా ఈ రోజు కూడా సస్పెండ్ చేయడం జరిగింది. అటువంటి క్రమశిక్షణ గల పార్టీలో ఉన్నాం మేము. కానీ ఇలాంటి దారుణాలకి ఒడిగట్టేది మీరే అని మేము స్పష్టంగా తెలియజేస్తున్నాము. నుండో నకిలీ మద్యం 5 ఏళ్ళుగా జే ముఠ 5 ఏళ్ళుగా నకిలీ మద్యం దందా నడుస్తాంది. ఎక్కడ తంబలపల్లె, ఎక్కడ ఇబ్రహీంపట్నం, ఎక్కడ తెనాలి, ఎక్కడ తాడేపల్లి, ఇవన్నీ కలిసి నేరుగా తాడేపల్లికే పోతున్నాయి. ఈ సరుకులు అమ్మేది మద్యం నుంచి వచ్చే రాబడి అంతా తాడేపల్లికే పోయింది తల్లి. ఇది ఒకసారి మీరు గుర్తు పెట్టుకోండి. రాష్ట్రంలో కల్తీ మద్యం స్టార్ట్ చేసిందే మీరు. దీంట్లో ఎంతమంది ఉన్నారో చూడండి. పెద్దిరెడ్డి అనుచరుడైన జయచంద్రారెడ్డి, మొట్టమొదట పెద్దిరెడ్డి అనుచరుడే జయచంద్రారెడ్డి. ఈయన గారు ఏదో సాధిద్దామని, ఏదో మా పార్టీ వాళ్ళని ఏదో చేద్దామని వచ్చారు. ఇప్పటికే ఇతని మీద తగు చర్యలు తీసుకోబడుతున్నాయి. పెద్దిరెడ్డి తమ్ముడు ద్వారకనాథ్ రెడ్డి ఈ మధ్యనే మన తిరుపతి చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, అతని తనయుడు అంతా కూడా జైలు కూడా తిని వచ్చారు కదా. తొందరలోనే చిత్తూరులో కూడా ఒక నాయకుడు తినబోతున్నాడు, పోతున్నాడు కూడా. సిట్టు అధికారులు కూడా వచ్చి తనిఖీలు చేయడం జరిగింది. అది కూడా మనసులో పెట్టుకోండి, గుర్తు పెట్టుకోండి ఒకసారి.
మేమంతా
అన్నా.
మహిళా మండలి అందరూ వచ్చినామంటే ఎంత ఆవేశంతో వచ్చినామంటే ఒక కూటమి ప్రభుత్వ నాయకులు కానీ, అక్కడ సీఎం కానీ, డిప్యూటీ సీఎం కానీ విమర్శనం చెప్పేది కానీ చేసేది కానీ ఒక తప్పు అనేసి మీకు కనపడలేదా? ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం మంచి దారిలో పోతానుంది, డెవలప్మెంట్లో పోతాను ఉంది. దాన్ని చూసి మీకు పట్టించలేదు అని అనుకుంటాను. అంటే మీరు దాన్ని చూసి ఏమో వీళ్ళు మంచి స్థాయిలో పోతానుంటారు, జనాలు మమ్మల్ని పట్టించుకోలేదనేసి మీరు పోర్ట్రేట్ చేసేదానికి ఈరోజు ఆ ప్రెస్ మీట్ చేసినట్టుంది. ఇప్పుడు మేము లేకుండా, గవర్నమెంట్ లేకుండా ఆ కల్తీ విషయం ఎట్లా బయటపడుతుంది?
ఒక లైన్ మార్చేస్తున్నారు.
పోలీసు అని మేము మా ప్రభుత్వం తెలియకుండా ఆడ పోయేదాన్ని వాళ్ళ చట్టం వాళ్ళ పని చేస్తాను ఉంది కదా. అంటే విషయం బయట వచ్చిందంటే మీకు తెలిసింది కాబట్టి మీరు బాటిల్ దాని కింద పడేసేది అవంతా చేసినారంటే ఒక మహిళగా నేను ఒక విన్నపం తెలుపుకుంటాను. మీరు ఇంటి ఎవరు తాగుతారో మనం ఇంట్లో కానీ ఎవరు మన ఊర్లో తాగే వాళ్ళని తాగకుండా చూడండి. Because health issue, health అంటే మనకి హెల్త్ అనేసి అందరికీ తెలుసు. ఎంతమంది చనిపోయినారు మా ఊర్లో, నేను స్వయంగా చూస్తున్నాను. కాబట్టి ఈ విషయంలో మాత్రం తాగేదానికి మీరు అలౌ చేయకుండా మీరు మొత్తం మానేదానికి ప్రయత్నం చేసేదానికి మహిళలు కష్టపడండి. ఈ మందు విషయంలో మేము బాటిల్ విసిరేస్తే మీరు వాళ్ళు తాగకుండా మగవాళ్ళని తాగకుండా చూసేదానికి మనం ప్రతి ఇంటి వాళ్ళు చూడాలని కానీ దాన్ని కాకుండా కల్తీ చేస్తారు, ఇది బ్రాండ్ చేస్తారు, ఏదేదో మిక్సింగ్ అంతా చెప్పేదంతా స్ప్రిట్ అంతా చెప్పేది అసలు ఏం చేస్తారో ఏం చేస్తారో మందులో మనకు తెలీదు. ఒక తెలియకుండా విషయంని వీళ్ళు చేసినారు వాళ్ళు చేసినారు అబద్ధం చెప్పి వాళ్ళకి ఇంకా ఇంట్రెస్ట్ ఎందుకు దానికి డెవలప్ చేస్తారు. వీళ్ళు డెవలప్ మగవాళ్ళకి తాగేదానికి తాగకుండా చూసేదానికి ఒక ఆడవాళ్ళకి మంచి ఆడవాళ్ళకి మంచి ప్రయత్నం చేయాలనేసి ప్రతి ఆడవాళ్ళని నేను కోరుకుంటాను. ఈ జిల్లా మొత్తం కాదు, స్టేట్ మొత్తం మనం ఆంధ్రప్రదేశ్ ఒక మంచి స్థాయిలో పోవాలంటే ఫస్ట్ ఈ మందుని మనం ఆపేదానికి మనం ప్రయత్నం చేయాలి. ఇమీడియట్గా చేసేదానికి కష్టం, కానీ కొద్ది కొద్దిగా తగ్గించాలనేసి నేను అందరి తరపున నేను కోరుకుంటాను. Because ఎందుకంటే ఇప్పుడు మెయిన్ జరిగింది ఏమి, కల్తీ విషయం అంతా నేను పక్కన పెట్టేస్తాను, కానీ తాగే వాళ్ళని మనం తాగకుండా చూసుకుంటే ఇవంతా మన విషయం ఎందుకు హెల్త్గానే ఉంటారు కదా. వీళ్ళు బ్రాండ్ చేసినారు, వాళ్ళు బ్రాండ్ చేసినారు, దిస్ అయితే బ్రాండ్ అంబాసిడర్ ఇది మంచి విషయం కాదు కదా.
ఎప్పుడు వచ్చేదా
మళ్ళీ ఎందుకు దాని గురించి ప్రమోట్ చేయాలా?
ఊరికి
కాబట్టి నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటాను, ఆడవాళ్ళందరికీ.
లేడీస్ లేట్గా వచ్చేది.
కూటమి ప్రభుత్వం చేసే అభివృద్ధిని చూసి ఓర్వ లేకుండా మీరు ఏదో ఒక చిన్న విషయం దొరికితే కూడా దాన్ని పెద్ద చేసుకునేసి రోడ్ల మీద పడి ధర్నాలు చేసేది, కంప్లైంట్ చేసేది చేస్తా ఉన్నారు. ఇన్ని రోజులు మీరు ఇన్ని సంవత్సరాల కొన్ని వేల మంది, లక్షల మంది చనిపోయినారు. అప్పుడంతా ఏం చేస్తా ఉన్నారు? అప్పుడంతా కళ్ళు కనిపించలేదా మీకు? ఏం చేస్తా ఉన్నారు? ఇప్పుడు వాళ్ళకి డయాలసిస్ చేసుకునేదానికి మా ప్రభుత్వం నెలకు 10,000 ఇస్తుంది ఒక్కొక్కరికి.
దానికి కొన్ని వందల కోట్లు ఖర్చు అవుతా ఉంది. అదంతా మీరు చేసిన పాపాలు కదా. మీ ప్రభుత్వం పుట్టిందే స్కాముల నుంచి పుట్టిన ప్రభుత్వం మీది. మీరు దాన్ని వదిలేసి ఏదో ప్రభుత్వం కూట ప్రభుత్వం అది చేస్తా ఉంది ఇది చేస్తా ఉంది అనేసి అంటే మీరు అప్పుడంతా వచ్చి పోరాడినచ్చు కదా మా రోడ్ల మీద వచ్చి. ఈ రోజు అభివృద్ధి జరుగుతా ఉంటే దాన్ని చూసి ఓర్వ లేకుండా ఇప్పుడు మీ పార్టీ వాళ్ళు ఒక ప్లాన్ తో వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరి ఎలక్షన్ ముందు ఈ పని చేస్తున్నారు. చేసిన దానికి మా నాయకుడు ఏం వాళ్ళని మీ నాయకులాగా పక్కన కూర్చోబెట్టుకొని వెనకాల పెట్టుకొని తిరగలేదు. వెంటనే యాక్షన్ తీసుకున్నాడు. తీసుకొని సస్పెండ్ చేస్తున్నాడు లేదా? మళ్ళీ ఇంకా ఎందుకు మాట్లాడుతా ఉన్నారు మీరు? మీ నాయకుడిలాగా ఏం జరిగినా ఇంట్లో కూర్చొనేసి పబ్జీ గేమ్లు ఆడుకుంటా కూర్చోలేదు మా నాయకుడు. వెంటనే యాక్షన్ తీసుకుంటా ఉన్నాడు. అది చూసి తెలుసుకొనేసి ఏమైనా ఉంటే న్యాయంగా ఉంటే వచ్చి మాట్లాడేది, రోడ్ల మీద వచ్చేది నేర్చుకోండి. అనవసరంగా ప్రతి ఒక్క దానికి రోడ్ల మీద రావద్దండి.